సో betting apps ఈ మధ్యన అరెస్టులు బాగా ఎక్కువైనాయి కదా, ఏంటి మేడం మీ అభిప్రాయం?
అవును సార్. అరెస్ట్ అంటే దాన్ని ఫస్ట్ కరెక్ట్ గా నీట్ గా చేయట్లేదు సార్. ముందు ఎలా అంటే ఏదో ఆశ చూపించేసి దాన్ని స్వాధీనం చేసుకుంటున్నారు. ఆ యాప్స్ కఠినంగా ఖండించి దాన్ని తీసేస్తే బాగుంటుందని అనుకుంటున్నా సార్. కానీ దీని గురించి ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు అర్థం కావట్లేదు. అంటే నాలాగా మళ్ళీ జనం ఏమైనా మాట్లాడడం లేదు, ఈవెన్ తల్లిదండ్రులు కూడా కావచ్చు. అరే అవతల వాళ్ళు సెల్ తీసుకొని ఏం ఆడుతున్నారు, యాప్ ఎందుకుంది, దీని గురించి మాట్లాడే వాళ్ళు కానీ దీన్ని గట్టిగా మాట్లాడి ఇలాంటి నెట్వర్క్స్ కానీ ఇట్లాంటి యాప్స్ వద్దు అని చెప్పే వాళ్ళు ఒక్కరు లేరు. ఇప్పుడు చికెన్ లేదని 10 సార్లు చెప్పారు, ఈ యాప్ వాడద్దని ఏ ఒక్క నా కొడుకైనా చెప్పాడా? ఎవరైనా దీని గురించి మాట్లాడా? చికెన్ తింటే రోగాలు వస్తాయి, మళ్ళీ బెట్టింగ్ యాప్ అయితే ఏమొస్తాయిరా? మందు తాగుతున్నాడు అది తాగితే ఏం చేస్తారు? దీనిని మాత్రం ఖండించే వాడు నాయకుడు ఎవడు లేడు. ఇంతకు చాలా మంది ఆడపిల్లలకి కానీ గృహిణులకు కానీ ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ యాప్స్ వల్ల డబ్బులు పోతున్నాయి, మనిషి ప్రాణాలు కూడా పోతున్నాయి. దీన్ని మాత్రం అరికట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ నేను.
అయితే naa Anveshana ఈ సజ్జనార్ గారు ఈ మధ్యన కొంచెం వాళ్ళు తీసుకొచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అంటే తీసుకొచ్చాడంటే వీళ్ళు పైనుంచి ఏమైనా చెప్పి చేయిస్తున్నారేమో అనుకుంటున్నాను సార్. ఒకరి వల్ల ఏది కాదు, ఒక నెట్వర్క్ కానీ ఒక యాప్ కానీ బయటికి రావాలంటే ఒకరి వల్ల అయితే కాదు, పక్కన కూడా చేయించవచ్చు. అపోజిషన్ కానీ ఏదైనా కూడా ఏదైనా మాట్లాడుకోనే చేసి ఉంటారేమో అనేసి నా ఫీలింగ్ అది. అంతే. ఇప్పుడు నేను ఉన్నాను, నా వల్ల ఏది జరగదు. ఏదైనా ఉంటే సోషల్ నెట్వర్క్ లోకి ఒక యాప్ బయటకు వచ్చింది అంటే ఎంత మంది చేయలు కలిస్తే వస్తది. వాళ్ళు ఏదైనా అవసరం ఉంటేనే కదా వస్తది. ఆ రూపాయి కోసం ఆశిస్తాను కానీ 10 రూపాయల జీతం నాశనం ఎవరు తెలుసుకోవట్లేదు. అంతే సార్.
సో ఇప్పుడు అయితే ఇమ్రాన్ భాయ్ అని అతని మీద కానీ, యాదవ్ అని అతని మీద కానీ అరెస్ట్ వారెంట్ జారీ అయింది.
వాళ్ళు అలా శాతం మీరు అనుకుంటున్నారా? ఫస్ట్ నా క్వశ్చన్ ఆన్సర్ చేయండి.
అంటే నేను చెప్తాను, అది జరిగితే వాళ్ళ శిక్ష పడే ఛాన్స్ ఉన్నాయంటారు ఇప్పుడు?
ఆర్నాన్ని తొక్కి పడేస్తారు సార్. ఆర్నా లోపల లోపలే నయం చేసుకుంటారు. చేతుల్లో వాళ్ళు జరిగేటప్పుడు వాళ్ళు బయటకు వస్తాదంటారా? అది నమ్మశక్యంగా ఉందా చెప్పండి? అది కాదు. ఊరికే పైకి చెప్తారు అనౌన్స్మెంట్, ఇట్లా ఉందనేసి. ఏమీ జరగదు. లోపల లోపలే బయటకి ఇస్తాము మేము, మళ్ళీ ఏమో జరిగిపోయింది, అయిపోయింది, క్లోజ్, that's all. ఈ రోజు 2 days news, tomorrow waste paper. అదే ఇంకా న్యూస్ కూడా అంతే. ఈ రోజు న్యూస్, రేపు బ్యాడ్ న్యూస్, అంతే కదా. అదే జరుగుతుంది కాబట్టి మనం ఇట్లా ఏడుస్తున్నాం.
యాప్లు ఇన్స్టాల్ చేసుకుంటే డబ్బు పెట్టే కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొరపాటు ఏమైనా ఉందా?
వాళ్ళ పొరపాటు అంటే వీళ్ళు గొర్రెలు కదా, వీళ్ళు గొర్రెలు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చేస్తారు. ఈ గొర్రెల మందికి ఏమీ తెలీదు. వీళ్ళు ఒక రూపాయి పోయినా మాకు 10 రూపాయలు వస్తుంది లేదని చూసుకుంటారు. కానీ ఆ రూపాయి వల్ల 10 రూపాయల వల్ల నెక్స్ట్ ఏం పోతుందో వాళ్ళకి అలా అర్థం అవ్వట్లేదు. అది
ఏం చేస్తే అవేర్నెస్ వస్తుంది?
ఆ పెట్టే దాని గురించి కాకుండా ఏదైనా ఆ యాప్స్ వల్ల కానీ లైబ్రరీ గురించి కానీ ఏదైనా బుక్స్ ఆడడం వల్ల మీకు రూపాయి వస్తుందని చెప్పండి. దానివల్ల ఎంత నాలెడ్జ్ పెరుగుతుంది. ఈవెన్ పెద్దవాళ్ళకి కానివ్వండి ఎలా ఉంటుంది బాగా మనశ్శాంతి కానీ అంత మెడిటేషన్, యోగా క్లాసు, అలాంటి యాప్లు చెప్పమని చెప్పండి. అవి తీర్చే వాళ్ళు ఉండారా ఎవరైనా? ఎవరు లేరు.
సో హర్షసాయి అనే వ్యక్తి ఇంతకుముందు చాలా మంది పేదోళ్ళకి సాయం చేశాడు, కొంచెం ఇన్ఫ్లుయెన్సర్, మంచోడు అని చెప్పేసి సొసైటీలో పేరు వచ్చింది.
ఇప్పుడు నేనున్నా సార్, నేను ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు మంచి చేస్తే పలానా మంచి చేసిందని చెప్తారు.
వాళ్ళు చేసినా కాబట్టి చెప్తారు, చేయని వాళ్ళు ఏమంటారు, ఆ అమ్మాయి చేయలేదు అంటారు. కానీ వాళ్ళకి తెలియదు అవతల ఎంత చేసిందో. సేమ్ అట్లే బయటకి ఇన్ఫ్లుయెన్స్ ఉండి కానీ చేసేవాడు కావాలా కదా. ఇప్పుడు నేను డబ్బులు ఇస్తాను, నువ్వు చేయిపో అంటే మీరు చేస్తారా? చేయరు. దానికి కూడా కావాలా, వాళ్ళ టైం ఉపయోగించుకొని 10 మందికి పెట్టేది ఉండాలంటేనే చేయగలుగుతారు, లేకపోతే చేయలేరు ఎవరు. అది ఓకే సార్.